హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పండిట్జీ చెప్పిన జ్యోతిష్యం గురించి తెలుసుకుందాము. అతి చిన్న వయసులోనే రాజయోగము, అత్యంత ధనము సంపాదించే రాసులను గురించి తెలుసుకుందాము. వినాయక చవితి రోజున ఆగస్టు 27వ తేదీ గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఈ గజకేసరి యోగంతో పాటు మరికొన్ని శుభయోగాలు కూడా ఏర్పడుతున్నాయి. వాటి ఫలితంగా కొన్ని రాసుల వారికి ఊహించినంత అదృష్టం పట్టబోతుంది. వినాయక చవితి రోజే గజకేసరి యోగంతో పాటు ధనలక్ష్మి యోగము ఏర్పడుతుంది. ఈ రెండింటి అరుదైన కలయిక శుభ ఫలితాలను ఇవ్వనుంది. అందులోనూ ఈ రెండు యోగాలు చిత్తా నక్షత్రంలో కలవడం వలన మరింత శుభ పరిమాణంగా మారింది. అదేవిధంగా గజకేసరి యోగం చంద్రుడు బృహస్పతి ద్వారా నవపంచమి యోగం కూడా ఏర్పడుతుంది. ఈ శుభ పరిమాణాలన్నీ కొన్ని రాసుల మీద మంచి ప్రయోజనాలు కలిగించుతున్నాయి. అతి చిన్న వయసులోనే కష్టాలన్నీ తీరిపోయి అదృష్టం వరించబోయే రాసులను తెలుసుకుందాము. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి చక్రాల ఆధారంగా వ్యక్తుల భవిష్యత్తును అంచనా వేయవచ్చు. కొన్ని రాసుల వారు సహజంగానే డబ్బులు సంపాదిస్తారు. మరికొందరికి వారి రాశి అదృష్టాన్ని తెస్తుంది. జ్యోతిష్యం ప్రకారం కొన్ని రాసుల్లో పుట్టిన వారు చిన్న వయసులోనే ధనవంతులు అవుతారు. ఆ రాసులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. వృషభ రాశి. జ్యోతిష శాస్త్రం ప్రకారము వృషభ రాశి వారు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఈ రాశి వారు మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ రాశి వారు లగ్జరీ లైఫ్ గడపాలని కోరుకుంటారు. అందుకు తగ్గట్టుగానే ప్రణాళికలు రూపొందించుకుంటారు. కష్టపడతారు. అనుకున్నది సాధించే వరకు వదిలిపెట్టరు. కష్టపడే గుణమే వీరికి సంపదను కూడబెడుతుంది. చిన్న వయసులోనే వీరు మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. ఈ రాశివారు ఎంత పేదరికంలో పుట్టినా చిన్న వయసులోనే అత్యంత ధనవంతులుగా మారతారు. రెండో రాశి కన్యారాశి. కన్యారాశి వారు ముక్కుసూటిగా ఉంటారు. ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటారు. వ్యూహాత్మకంగా ఆలోచిస్తారు. ఏ విషయాన్నైనా లోతుగా పరిశీలిస్తారు. మరీ ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. సంపద పెంచుకోవడమే కాక సంపద కోసం ఎలాంటి కష్టమైనా చేయటానికి వెనుకాడరు. వీరి సూక్ష్మబుద్ధి, నిజాయితీ వీరిని అతి చిన్న వయసులోనే ధనవంతుని చేస్తుంది. మూడోది వృశ్చిక రాశి. జ్యోతిష శాస్త్రం ప్రకారము వృశ్చిక రాశి వారు చాలా ధైర్యంగా ఉంటారు. ఎలాంటి రిస్క్ తీసుకోవడానికైనా వెనుకాడరు. ఈ స్వభావమే వీళ్ళని ఆర్థికంగా ఎదగటానికి, నిలదొక్కుకోవటానికి సహాయపడుతుంది. ఈ రాశి వారి ఖచ్చితమైన మనస్తత్వము, నిర్ణయాలు తీసుకునే నైపుణ్యం వల్ల చాలా త్వరగా ధనవంతులవుతారు. సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. నాలుగవది మకర రాశి. జ్యోతిష్యం ప్రకారము మకర రాశి వారు సహజంగానే కష్టపడే మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ రాశివారు పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతారు. ఆర్థిక లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. అందుకు తగ్గట్టుగానే కృషి చేస్తారు. ఫలితంగా చిన్న వయసులోనే సంపదను కూడబెడతారు. ఈ నాలుగు రాసుల వారు పెద్దల అండదండలు లేకున్నా స్వయం కృషితో పైకొచ్చి ఊహించనంత డబ్బు సంపాదిస్తారు. గజకేసరి యోగం వల్ల చిన్న వయసులోనే డబ్బు సంపాదిస్తారు.